మీ పిల్లలు మత్తుకి బానిసలుగా మారిపోతున్నారా? Hi, this is Jhansi, psychologist and hypnotherapist. మనం చిన్నప్పుడు పిల్లల్ని ఒక స్కూల్కి పంపిస్తూ ఉంటే ఎంతో మురిసిపోతారు తల్లిదండ్రులు. కానీ అదే పిల్లలు తప్పుదోవలో వెళ్తూ ఉంటే కుమిలిపోతారు తల్లిదండ్రులు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లల్ని ఇలా ఈ సిచ్యువేషన్లో చూస్తుంటే తల్లిదండ్రుల కడుపు తరుక్కుపోతుంది. ఏ తల్లిదండ్రులైనా కూడా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి అని అనుకుంటారు. కానీ ఆ పిల్లలు ఏం చేస్తారు? చిన్నతనంలో ఫ్రెండ్షిప్ మత్తులో పడిపోయి, చెడు స్నేహాలకి అలవాటు పడిపోయి, వాళ్ళు వద్దు అనుకున్నా కూడా ఆ మత్తులోకి వెళ్ళిపోతుంటారు. మెల్లగా ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగరెట్లు స్టార్ట్ చేస్తారు. సిగరెట్ల తర్వాత మెల్లగా మెల్లగా ఇంట్లో దొంగతనాలు స్టార్ట్ చేస్తారు. తర్వాత మెల్లగా డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతారు. ఆ డ్రగ్స్కి డబ్బు ఇవ్వలేదు అని తల్లిదండ్రులు ఇంట్లో వేసి తాళం పెట్టేస్తారు. కొంతమంది తల్లిదండ్రులు కొట్టేస్తారు. అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే ఆ పిల్లలు తెగించి దొంగతనాలకి పాల్పడతారు. ఇంట్లో డబ్బులు దాచేయడం, లేకపోతే బయట ఆడవాళ్ళు మెడలో చైన్లు లాగేసుకోవటం, అలా దొంగతనాలు చేసుకోవడం, చాలా చాలా వరకు పిల్లలు ఎడిక్ట్ అయిపోతారు. అది చూసిన తల్లిదండ్రులు తట్టుకోలేక వాళ్ళు ఏమైపోతారా అని భయం కూడా పిల్లలకి లేకుండా తిరుగుతూ ఉంటారు. ఇలా ఉన్న సిచ్యువేషన్లో పిల్లలు డ్రగ్స్కి ఎక్కువగా ఎడిక్ట్ అయిపోయి అవి 4 పిన్ ఇంజెక్షన్స్ శరీరంలో గుచ్చుకొని అవి వాళ్ళకి ఎలా చేసుకోవాలో తెలియక కంప్లీట్గా ఆఖరికి ప్రాణాలనే కోల్పోతారు. అప్పుడు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లిదండ్రులు గర్భశోకం ఏమవుతుంది తల్లికి? ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ చిన్న వీడియో మీకోసమే. ఇది చాలా వరకు చేరేంత వరకు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అవేర్నెస్ ప్రతి ఒక్కరిలో కూడా కల్పించండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ మేమున్నాము అని చెప్పి మార్గాన్ని చూపించమని అడుగుతున్నాం. Thank you.